జర్మనీలో ఒక తెలుగు అమ్మాయి ఫిలిపినో అయిన తన ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో Kimchi అనే ఒక కొరియన్ వంటకం చేయబోతుంది, చూసేయండి. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఫస్ట్ అయితే ఒక చైనీస్ క్యాబేజ్ని తీసుకొని ఇలా చూపిస్తున్నట్లుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే రాడిష్, స్ప్రింగ్ ఆనియన్స్, క్యారెట్స్ ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక పియర్స్ తీసుకొని ఒక జాడీ లాంటి గ్లాస్ బౌల్ తీసుకున్నాను నేనైతే. సో అందులో ఫస్ట్ అయితే పియర్స్ వేసేసాను, తర్వాత ఫిష్ వెనిగర్ అండ్ కొంచెం కారం వేసాను. కారం వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు అండ్ ఆ తర్వాత వచ్చేసి అల్లం అండ్ కొంచెం షుగర్ అయితే వేసాను. అండ్ అన్నీ కూడా అలా జాడీలోకి షిఫ్ట్ చేసుకొని ఇలా మొత్తం నీట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా ఈ టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్నవన్నీ ఉన్నాయి కదా విత్ చైనీస్ క్యాబేజ్తో, అవన్నీ కూడా ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు ఇందాక మనం కలుపుకున్న సాస్తో అయితే అంతా కూడా నీట్గా బాగా కలిపేసుకోవాలి. ఒక టూ డేస్ అలా ఉంచామంటే మ్యారినేట్ అయ్యి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. లైక్ కొరియన్స్ అందరికీ ఇది ఫేవరెట్ అంటే, ఎస్పెషల్లీ ఫ్రైడ్ రైస్ అండ్ నూడిల్స్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.